వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్లో మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. మాజీ MLA Vijayamma, TDP incharge Ritesh Reddy, DCC bank chairman Suryanarayana Reddy పచ్చజెండా ఊపి శ్రీ శక్తి పథకానికి ప్రారంభించారు. 74% ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్తో మహిళలు ప్రయాణించవచ్చు. ఈ పథకం ద్వారా 2.62 కోట్ల మహిళలకు లాభం చేకూరనుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, ఆర్టీసీ డీఎం, కూటమి నేతలు పాల్గొన్నారు.
ప్రయోజనంలోకి మీరు తీసుకెళ్తారో మీకు ఈ స్వాతంత్ర దినోత్సవం మీకు ఇచ్చిన ఈ ఉపయోగాన్ని సదుపయోగంగా చేసుకోవాలని నేను కోరుతున్నా. మీరందరూ మీరు చూసింటే దీపం పథకంలో కూడా మీకు మీ గ్యాస్ అకౌంట్లో మీకు డబ్బులు పడేటట్టుగా మహిళలకే ఇచ్చారు. అదేవిధంగా మీరు చూస్తే రేపు వచ్చే ఇళ్ల స్థలాలు కూడా మహిళల పేరు మీద పెట్టి ఇల్లు కూడా మహిళలకు ఉంటది. వీళ్ళకు ఒక భద్రత భరోసా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారు. ఆయన ఆదేశాల మేరకే ఈ రోజు మనందరం ఇక్కడ వచ్చి ఈ రోజు దీన్ని తీసుకెళ్తున్నాం. ఈ సంకల్పంలో చైతన్యపరిచేదానికి మనందరం ఈ రోజు బస్సుని మొట్టమొదటిగా ఈడున్న 3 రూట్లు ఏర్పాటు చేశాం. క్రమవారీగా ఈ బస్సు రూట్లు కూడా పెంచుతాం. డిఎం గారు ఉన్నారు. ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఈరోజు మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము మొన్ననే వచ్చాం. బస్ స్టాండ్ కూడా మరమ్మతు చేసి దీంట్లో సర్వీస్ సెంటర్లు కానీ, ఫ్రీగా ఇచ్చే టికెట్ కౌంటర్లు కానీ, మహిళలు కానీ స్పెషల్గా చేస్తామని మీ అందరికి చెప్తున్నాం. మేము ఇక్కడ అడిగే యంత్రాంగం కూడా మహిళా పోలీసు కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలా. బస్సులు ఆధునికీకరణానికి కానీ మనం తీసుకొని రావాల్సిన కొన్ని సర్వీసులు కోరాం. ఈ అన్ని సర్వీసులు కూడా చాలా పల్లెలకి మన అందరం ఈ ఫ్రీ బస్ వస్తుంటే ఎక్కడా లేనట్టు సచివాలయాల నుంచి కూడా అయినా ఎక్కడి నుంచి అయినా మీరు దరఖాస్తు ఇవ్వండి. వీటి